136 కులాలు ఉండి, బీసీలు ఉండి, అమ్మో 136 కులాల్లో అత్యధికంగా ప్రచారంలో కానీ లేకపోతే వాడుకలో ఉన్న కులాలు పూర్తిగా అట్టడుగు లేదా మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్టెస్ ఎక్కడికి పోయినాయో తెలియకపోయినా వాటిని కూడా వాటి కులగణన చేయాలని చెప్పేసి మొదటి నుంచి ఉన్నటువంటి డిమాండ్. ప్రతి కుల సంఘము, ప్రతి కుల పెద్దలు దాన్ని కోరుకుంటున్నారు. అయినా కానీ 4% గల సంపన్న వర్గాలే ఈ రాజ్యాధికారం అనుభవిస్తున్నారు ఈ 70 సంవత్సరాల నుంచి. అంతకుముందు బాంచందొర అనే రోజుల్లో అన్నా ఎవరన్నా బట్ట కట్టుకుంటే కొద్దిగా మంచోడని చెప్పి అనుకునేవాళ్ళు, కానీ ఈ రోజున ఎన్ని మంచి బట్టలు వేసుకున్నా బీసీలు ఎక్కడో వెనకబడిపోయి ఉన్నారు. అయినా ఆ రాజకీయాలకి అడాప్ట్ అయిపోయి ఒక్కొక్కళ్ళు ఆ రాజకీయ నాయకుల దగ్గరికి, రాజకీయ నాయకుల ఇళ్ల కాడికి తిరగడమే సరిపోతుంది. మా బీసీ కుల సంఘ నాయకులందరికీ కూడా ఏదైనా పిలిచి మనం బీసీ సదస్సు, బీసీ విషయం మాట్లాడుకుందామంటే కుల సంఘాలు సొంత సంఘం కూడా దాన్ని కూడా 2 భాగాలుగా 3 భాగాలు చీల్చుకొని ఆ భాగాల్లే ఒకళ్ళు ఒకళ్ళు ఆధిపత్యాన్ని పోరు కల్పిస్తున్నారు. లేదా పార్టీ పార్టీ వైజ్గా ఒక్కో సంఘాన్ని ఏర్పాటు చేసేసి దాన్ని చీలుస్తున్నారు. ఈ చీలిక పోయి ఇంకనైనా ఆ బాంచందొర వదిలిపెట్టిన తర్వాత 70 ఏళ్ళు స్వతంత్రం వచ్చింది. ఇప్పటికైనా సరే కాళ్ళు మొక్కే విధానాన్ని వదిలిపెట్టుకొని ఈ కాళ్ళు నాకే విధానం కూడా మార్చుకొని బయటకు వచ్చి నా జాతి అని బయటకు వచ్చినాడు బీసీలు బాగుపడతారు. అది ఎప్పుడైతే ఏర్పడుతుందో ప్రతి వారికి ఆ జీవం వచ్చినాడు ఈ బీసీ కులాలు బాగుపడతాయని చెప్పేసి అందరూ కోరుకుంటూ దీన్ని ఒక ఉద్యమంలాగా అవసరమైతే నేను ఏ త్యాగానికైనా సిద్ధమని చెప్పి చెప్తున్నటువంటి తీన్మార్ మల్లన్న గారు మొన్న కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయడం జరిగింది పార్టీ నుంచి కూడా. చేసినా సరే నాకేమీ కాదు, నా కులం ఉందని చెప్పేసి నా బీసీల కోసం నేను పోరాడతాను ముందుకు వచ్చాడు. కాబట్టి ఈ వచ్చిన మనకి నైతికంగా సపోర్ట్ చేస్తున్నటువంటి జస్టిస్ చంద్రకుమార్ గారు, రెండోది మన గళమై మన బిడ్డ బీసీ బిడ్డ బయటకు వచ్చాడు కాబట్టి అతను ఇస్తున్నటువంటి వివరణ వినాలి, ఆ సదస్సుని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ప్రతి బీసీ బిడ్డ ఇంకొకరిని తీసుకొస్తే ఈ సభ విజయవంతమైందని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ ఈ అవకాశం కల్పించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అండ్ రేపు జరగబోయే కార్యక్రమానికి వచ్చిన ప్రెస్ మీట్కి వచ్చిన మిత్రులకి గుడ్ మార్నింగ్. అనాదిగా బడుగు బలహీన వర్గాలు, అందులో బీసీ వర్గాలు చాలా వెనుకబడి ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ జిల్లాలో 78 నుంచి 83 వరకు ఒక్క బీసీ ఎమ్మెల్యే తప్ప ఏ ఒక్క బీసీ ఎమ్మెల్యే అయినా చట్టసభల్లోకి రిప్రజెంటేషన్ ఉన్నటువంటి దాఖలాలు లేవు. సో కాబట్టి ఇప్పటికైనా బీసీలందరూ ఏకమయ్యి మన విద్య, ఉద్యోగ చట్టసభల్లో బీసీలకి ఎక్కువ అధికారం రావాలని, జనాభా తమాషా ప్రకారం 56% ఉన్న బీసీలకి కనీసం ఈ సమగ్ర బీసీ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలని, 42% సమగ్ర చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలని, ఆ ఇంప్లిమెంట్ చేసిన తర్వాతనే, జీవో తీసుకొచ్చిన తర్వాతనే, చట్టం చేసిన తర్వాతనే స్థానిక సంస్థలకి ఎలక్షన్లోకి వెళ్ళాలని డిమాండ్ చేస్తూ రేపు 10వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకు ఎంబీ గార్డెన్లో జరగబోయే బీసీల బహిరంగ సభను జయప్రదం చేయాలని, దీనికి తీన్మార్ మల్లన్న గారు ముఖ్య అతిథిగా, అట్లాగే జస్టిస్ చంద్రకుమార్ గారు కూడా ఇంకొక విశిష్ట అతిథిగా వస్తున్నారు. కాబట్టి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి బీసీ బిడ్డ గర్వపడేలా ఒక ఉద్యమ కెరటం మనం ముందుకు వస్తున్నారు. కాబట్టి బీసీలందరూ కూడా ఈ రేపు జరగబోయే కార్యక్రమాన్ని, రేపు జరగబోయే సభని అత్యధికంగా ఎక్కువ మంది అటెండ్ అయ్యి సక్సెస్ చేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. Thank you.
సోదరులకి అలాగే బహుజన నాయకులందరికీ నమస్కారాలు. రేపు జరుగుతున్నటువంటి బీసీ సదస్సు ఏదైతే ఉందో ఎంబీ గార్డెన్లో మన యొక్క తెలంగాణ ఎమ్మెల్సీగా తన వాయిస్ని వినిపించి, తన గళాన్ని వినిపించి బీసీ బిడ్డల ఆత్మగౌరవాన్ని నిలిపినటువంటి తీన్మార్ మల్లన్న గారు రేపు సదస్సుకు హాజరవుతున్నారు. ఆ హాజరవుతున్నటువంటి ఆ సభని జయప్రదం చేయటం కోసం ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందుకు 42% ఈ ప్రభుత్వం ఇస్తామని చెప్పి గతంలోనే ప్రకటించింది. ప్రకటించినటువంటి దాన్ని అమలు చేయాలని, అలాగే ఈబీసీ రిజర్వేషన్ని రద్దు చేయాలని, అలాగే కేంద్ర ప్రభుత్వం ఈరోజు ప్రవేశపెట్టినటువంటి ఏదైతే కులగణనలో జనగణన కూడా జరిపి మొత్తం దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీల యొక్క ఆత్మగౌరవాన్ని నిలపడానికి ప్రయత్నం చేయాలి అని చెప్పి ఏర్పాటు చేసినటువంటి బహుజన అధ్యయన వేదిక ద్వారా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఖమ్మంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా మనమంతా ఐక్యంగా ముందుకి సాగినప్పుడు మాత్రమే ఇది ఖమ్మం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనమైనటువంటి వార్తగా మన యొక్క జస్టిస్ చంద్రకుమార్ గారు, మల్లన్న గారి ద్వారా మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నేను కోరుతా ఉన్నాను.